గారి సిన్నదనాని.
సో హాయ్ అందరికీ, welcome back to another video. Board మీ కథ ఏంది అనుకుంటురా? ఇయ్యాలనైతే మా కోడల్ది ఎంటికలు తీసినాం, మొన్న తీసినాం కదా, అది అక్కడ చావనపల్లి దగ్గర. ఈరోజు మా శివాలయంలో తీసినాం. అట్లనే అక్కకి కోడలికి ఇద్దరికి వాళ్ళ ఎత్తు బంగారం ఒకటి ఇచ్చినాం. వీడియో అయితే మంచిగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూసేసేరి. ఛానల్కి అయితే కొత్త వచ్చిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకురి. వీడియో నేను అసలు ఇట్లా ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఎందుకంటే శివాలయంకి అసలు ఒక రెండు రోజులు సీరియల్ కూడా పోలేదు నేను. అట్లాంటిది ఈ మధ్యలో రెగ్యులర్గా వెళ్తున్నా. అసలు ఎంత అదృష్టం వేసుకుంటే ఇట్లా పోవాలి. అనుకోకుండానే ఆ శివయ్య దర్శనం నాకు రోజు కలుగుతుంది. ఇక మన వీడియోలో ముచ్చటకత్తే, మొన్న రీసెంట్గా ఆల్రెడీ చెప్పినా కదా, బావ వాళ్ళ ఇంటికాడ చావనపల్లిలో కోడలకైతే ఎంటికలు తీసినాం. ఇక మళ్ళీ వేరే దగ్గర తీయాలి కదా, మన శివాలయంలో అయితే తీసినాం. అది ఇంకొకటి మన గుడి గురించి కూడా చెప్పాలి మీకు. ఏంటంటే ఇది ఇప్పటి గుడి కాదు, చాలా కొన్ని ఏండ్ల కిందటి గుడి. దీనికి చాలా ప్రాముఖ్యత కూడా ఉంది. ఇప్పుడు మీరు చూసే రామాలయం అయితే అది స్టార్టింగ్ నుంచి లేదు, అయితే మన శివాలయం కట్టిన తర్వాతనే కట్టినారు. ఇప్పుడు ప్రదక్షిణ చేస్తున్నాం కదా, ఇది రామాలయం. అయితే శివరాత్రి, శ్రీరామనవమి టైంలో మాత్రం చాలా అంటే చాలా పీపుల్ వస్తారు ఇక్కడికి. లైన్లో నిలబడడానికి రోడ్డు బయటికి నిలబడతారు. అంత గొప్పగా అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా వరకు పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు. కొందరు అయితే మొక్కుతారు కదా, ఇక్కడ టెంపుల్ దగ్గర పెళ్లి చేసుకోవాలని చెప్పేసి. సైడ్కి మేము చూపిస్తా, అక్కడ పెళ్ళిళ్ళు కూడా చేస్తారు. ఇక్కడ టెంపుల్ లోపలనే ఇది. నేను మీకు ఇంకోటి కూడా చెప్పాలనుకున్నాను ఏంటంటే, నేను ఎక్కడ దేవుని దగ్గర మొక్కినా కూడా ఫస్ట్ మన యూట్యూబ్ గురించే మొక్కుతున్నా. ఎందుకంటే నా కోసం మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు. 5000 మంది అంటే not a joke అది. నేను ఎప్పుడు మొక్కినా కూడా మా ఇంట్లో వాళ్ళతో పాటు మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం అందరు బాగుండాలని చెప్పేసి మొక్కుతున్నా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము లోపలికి వెళ్ళేదే శివాలయం అన్నమాట. ఇప్పుడు శివాలయం లోపలికి వెళ్తున్నాం. ఎంటికలు తీస్తున్నాం అని చెప్పినాం కదా, ఇప్పుడైతే ఎంటికలు తీద్దాం కోడలికి. పాపం అంతసేపు బాగానే ఉంది అని ఎంటికలు తీసే టైంకి ఏడవడం మొదలుపెట్టింది కోడలు. అయితే ఎంటికలు తీసేటప్పుడు కూడా అది కూడా అయ్యగారు చెప్పింది ఏంటంటే ఐదు కత్తలు ఇవ్వాలన్నమాట. ఇగో ఐదు సార్లు తీస్తున్నా చూడండి. అయితే మన గుడి గురించి ఒకటి చెప్పాలంటే, వెనకట ఎట్లుండేనట అంటే ఈ గుడి లేకుండే ఇంట్లో, అయితే ఎవరు రాకపోతుండే అట్లుండేనట. అయితే వెనకట ఒకసారి ఒక వ్యక్తి సైకిల్ వేసుకొని వెళ్తుండ అన్నట్టు ఈ గుడి పక్కన రోడ్ సైడ్కి. అయితే వెళ్తుంటే ఒక పాము ఎదురొచ్చింది అన్నట్టు. ఎదురొచ్చిన టైంలో ఆయన ఏం చేసిండంటే మొక్కిండు అన్నట్టు. ఆ టైంలో స్వామి నేను గుడి కట్టిస్తా మీకు అని మొక్కితే అప్పుడు ఆ పాము జరిగిందట. ఆ టైం నుంచి మా ఊరు వాళ్ళందరూ సహాయపడి అప్పుడు ఈ గుడి నిర్మించారు. అయితే మా ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్క వాళ్ళు ఈ గుడికి సహాయపడ్డారు అన్నట్టు. ఆ గుడిని కట్టినప్పుడు చాలా మంది పని చేసిర్రు. చాలా మా డాడీ వాళ్ళు, మమ్మీ వాళ్ళు, ఇంకా ఒక్కరే కాదు ఇద్దరు కాదు, ఈ ఊరు ఎక్కువ ఉన్న వాళ్ళందరూ సాయం చేసిర్రు. కానీ మన హిందూ సాంప్రదాయం మంచిగా అనిపిస్తుంది కదా. ఎందుకంటే ఈ వరుసలు, బావలు, బామ్మర్దులు, అక్క, తమ్ముడు, చెల్లె, కోడలు ఇవన్నీ మంచిగా అనిపిస్తాయి కదా. మేనమామ నాకైతే మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపిస్తుంది మా కోడలికి ఎంటికలు తీస్తుంటే. అయితే ఎంటికలు అయితే తీసినాం, అయిపోయింది కదా. ఆ తీసిన ఎంటికలు ఏం చేసినామంటే, చూడు ఇప్పుడు చూపిస్తా. మాకేం చెప్పిండంటే బావను ఒక పేపర్లో ఎంటికలు ఇప్పుడు కోడలు ఎంటికలు అని వేసేసి ఈ గుడి సైడ్కి వచ్చేసి ఆ పైన వేసేయమని చెప్పిండు. మరి అది ఎందుకో నాకు కూడా తెలియదు. పెద్దవాళ్ళు చెప్పేదానికి ప్రతి దానికి ఒక అర్థం ఉంటుంది కదా. ఇక మనకు అన్ని కారణాలు తెలియదు కానీ ప్రతి దానికి ఒక దానికి ఉంటుంది. అది ఎంటికలు తీయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే మన అత్తమ్మ వాళ్ళు అయితే కోడని కట్టేస్తాను మొక్కుకున్నారు. మన దగ్గర కోడని కూడా కట్టేస్తారు. ఇక అవి తీసుకురమ్మని చెప్పి అయితే తాత వాళ్ళు ఇప్పుండే, ఇక నేనే పోయి తీసుకొచ్చిన. చూడరు ఒకసారి. అయితే చాలామంది మొక్కుతారు అన్నట్టు ఇట్లా గుడికి ఇస్తామని చెప్పి, ఆవులు కానీ లాగలు కానీ పుట్టినప్పుడు అయితే కోడలు అంటాం కదా మనం. ఇట్లా కొంతమంది ఇచ్చినవి ఇవి కూడా చూస్తారు కదా, కొమ్ములు ఎంత మంచిగా ఉన్నాయో, సేమ్ నందిలాగా అనిపిస్తుంది. అయితే నంది గురించి చెప్పాలంటే నంది శివుని వాహనం అంటారు కదా. అయితే ఇంకొకటి శివుని సేవకుడు కూడా అంటారు. అయితే ఆయన భక్తికి విశ్వసనీయతకు గుర్తు అంటారు. అయితే భక్తులు నంది చెవిలో వాళ్ళ కోరికలు చెప్పుకుంటారు కదా. శివుడు తపస్సులో ఉన్నప్పుడు నంది వాటిని శివునికి చేరవేస్తాడని నమ్ముతారు. అయితే నందిని ద్వారపాలకుడు కూడా అని అంటారు. ఎందుకంటే శివుని దర్శనానికి ముందు నందిని దర్శనం చేసుకుంటారు ఎక్కువ, అది సాంప్రదాయంగా వస్తుంది. అయితే మీరు చూడొచ్చు, ఎప్పుడైనా శివాలయంలో వెళ్ళినప్పుడు శివుని కంటే ముందు నంది దర్శనం ఇస్తుంది మనకి.
మనం కోడని కట్టేస్తున్నాం కదా, ఫస్ట్ అయితే కాళ్ళు కడగాలి మంచిగా నీట్గా. అక్కను బావ వాళ్ళు అయితే కడుగుతున్నారు. కడిగిన తర్వాత మంచిగా నీట్గా బొట్లు పెట్టుకుని అప్పుడు
చుట్టూ ప్రదక్షిణ చేయాలి. మనకు ప్రదక్షిణ చేయడానికి కూడా వీలైనంత సౌకర్యంగా ఉంది మన టెంపుల్ అక్కడ.
రామురా, మీరు పట్టుకోర్రా దీన్ని.
నంది తెరకుండా చెప్తాను.
కోడెను కట్టేయడం అయితే అయిపోయింది కదా. అది ఇంకొకటి చెప్పాను కదా మీకు ఫస్ట్ స్టార్టింగ్లో వీడియోలో, అక్కకు కోడలికి ఎత్తు ఇద్దరు ఎత్తు బంగారం ఇస్తున్నాం అని చెప్పినాం కదా. అయితే ఆ బంగారం కూడా ఇక్కడ శివయ్య దగ్గరనే ఇస్తున్నాం. పంచిపెట్టడానికి అయితే తీసుకొచ్చినాం. ఫస్ట్ శివయ్య దగ్గర పెట్టిన తర్వాత అక్కడ ఉన్న భక్తులకు అందరికీ పంచిపెట్టినాం. అది చూడండి.
బంగారం.
ఒక తట్టలో పోసి దేవుని దగ్గర పెట్టి తర్వాత మిగతాదంతా పంచి పెట్టాలి, సరేనా?
నారాజు గారు కలుగుతాను.
అయితే బెల్లంని మనం బంగారం అంటాం కదా, అయితే బెల్లంతో కలిపి ఇంకో చక్కెర కూడా పంచి పెడుతున్నాం. నా వీడియో ద్వారా శివయ్య దర్శనం చేసుకునే భాగ్యం అయితే మీకు కలుగుతుంది. చూసిన ప్రతి ఒక్కరు అయితే మంచిగా మొక్కుకోండి. మా ఊరి శివయ్య.
ఇట్లా సైడ్ పండి
లోపలికి వెళ్ళమ్మా, నువ్వు కూడా వెళ్ళు, దాన్ని మొక్కు, మొక్కు తెచ్చిన మొక్కు.
సైడ్ ఉంది.
బాబా, పాప. మరి కొడుకు కావాలి, మొక్కు.
దక్షిణ ఇంకేం 500 పెడుతున్నా.
చూడే.
అందుకోసం వీడియో తీస్తున్నావా? మరి నీకు వీడియో
నాయనా, ఇగో తీసుకో. ఎవరు మొక్కు వాళ్ళే.
బొట్టు పెట్టుకోండి, అందరు బొట్టు పెట్టుకోండి. ఆరోగ్య శ్రీరస్తు, మనోవాంఛనమస్తు, మనోవాంఛనమస్తు, సిద్ధిరస్తు, స్థూలమైతే స్థూల ఐశ్వర్య సిద్ధిరస్తు, మనోవాంఛనమస్తు, శతమానం శతాయుష్యే ప్రతిష్టతి మనోవాంఛన ఇష్టకామ సిద్ధిరస్తు, జ్ఞానమస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ సిద్ధిరస్తు, ఆరోగ్యమస్తు, జ్ఞానమస్తు, మనోవాంఛ సిద్ధిరస్తు, ఆరోగ్య ఐశ్వర్య సిద్ధిరస్తు.
శరదృతు కార్తీక మాసే షష్ట్యాం వాసరావాసరే వాసరే శుభవాసరే శుభనక్షత్రయోగే శుభకరణ ఏవం విశేష విశిష్టాయ ప్రతిష్ఠితమని చెప్పండి. ప్రతికుండామి
ఒక్కొక్కటి
పట్టుకోండి, పట్టుకోండి.
బోర్డు ఒకటి.
దీర్ఘాయుష్మస్తు దీర్ఘసుమంగళి మనోవాంఛ సిద్ధార్థం మోక్ష నాగలింగేశ్వర స్వామి.
గట్లా.
దీపం తీసుకుపోండి, ధ్వజస్తంభం దగ్గర పెట్టి రావాలి. నవంబర్ 20 వస్తావా? స్వామి వస్తున్నారు.
ఇగో గిన్నె పెట్టి ఒక చిత్తం.
రేపెందుకు? మాకు వేరే ఉన్నాయి అంటాడు, వేరే ఉన్నాయి అంటాడు. పాపక్షకరం పాపనాశనం శరణ్యం. ఇగో ఆయనకి ఇవ్వను, అయ్యగారికి నాకు ఇవ్వను, మంచిగా అయిపోయింది, మళ్ళీ వెళ్ళిపోతారు.
చక్రీలు చక్రి నేను చెప్తాను.
తన్విత నామధేయస్య, మణి నామధేయస్య, హరిణి నామధేయస్య, చక్రిక నామధేయస్య, కొమరమ్మ నామధేయస్య మమ అనుకోండి. అనండి. క్షేమ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థం జన్మ నక్షత్ర వశాతు జన్మ రాశి వశాతు నామ నక్షత్ర వశాతు శ్రీ భవానీ నాగలింగేశ్వర దేవాలయే అర్చన ముహూర్తమస్తు ధనువంజనమస్తు. ఇక్కడ నంది దగ్గర రైట్. అక్షింతలు మీకు ఇందాక. దీర్ఘాయుష్మానమస్తు, దీర్ఘసుమస్తు, ఆరోగ్యసిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, మనోజనమస్తు, భవానీ నాగలింగేశ్వర స్వామి సీతాదేవి రామలక్ష్మణ అనుగ్రహ సిద్ధిరస్తు, మనోవాంఛ సిద్ధిరస్తు. శుభం భూయాత్. వెళ్ళరండి. ఆయన తట్టలే.
సో ఇదన్నమాట ఇలా వీడియో. చూసిర్రు కదా, మీకు వీడియోని అయితే ఒకవేళ నచ్చింది అనిపిస్తే పక్కా ఒక లైక్ చేసుకోరి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లు అయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేరి. మీకు లాగ్ అనిపించింది, ఎట్లా అనిపించింది అయితే పక్కా కామెంట్ చేసి అయితే మర్చిపోకండి.